అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట నుంచి వస్తూనే ఉసూరంటూ సోఫాలో కూలబడిన భర్త వంక ఆరాగా చూసింది విద్య. రంగనాథం కొడుక్కి పెళ్లి కుదిరిందట. ధూమ్ధామ్ అంటూ పెళ్లి చేయడానికి వియ్యలవారు ఒప్పుకున్నారట. కట్నము భారీగా ఇస్తున్నారట. ఎంతైనా రంగనాథం అదృష్టవంతుడు. మనకి కొడుకు పుట్టలేదని బాధపడుతున్నారా, లేక చెప్పులరిగేలా తిరుగుతున్నా మన అమ్మాయికి పెళ్లి కుదరలేదని ఇదవుతున్నారా? భార్య ముఖంలోకి సాలోచనగా చూసి అన్నారు నారాయణరావు. రెండూ నిజమే కదే. ఎన్ననుకున్నా కొడుకులేని లోటు పూడ్చలేనిదేనే. వంశాన్ని ఉద్ధరించడమే కాదు, పున్నామ నరకం నుంచి తప్పించేవాడు కొడుకేనే. మరైతే మీ పెద్దన్నయ్య గారికి ముగ్గురు కొడుకులున్నా బతుకుండగానే నరకం చవి చూస్తున్నారేం? అది వేరు. కొడుకులంతా ఒకేలా ఉండరు. అందరి అదృష్టమూ ఒకేలా ఉండదు. మొదటిదేమో గాని రెండోది మాత్రం నిజం. మన ఆనందినే మన శ్రీలక్ష్మి. మిమ్మల్ని మీ అమ్మ, నన్ను మా అమ్మ కంటికి రెప్పలా ఎలా చూశారో సాకారో మన అమ్మాయి మనల్ని అలాగే చూస్తుందండి. అమ్మాయి అంటే అమ్మ మనసు గలది అని అర్థం. ఇలా అయిన దానికి కాని దానికి దిగులు పడటం మానేయండి. అమ్మాయికి తెలిస్తే బాధపడుతుంది. రోజూ ఫోన్ చేసి ఉన్నారా తిన్నారా అని అడుగుతుందని, రేపు మనకు ఏదో ఒరగబెట్టేస్తుందని కళ్ళ కనుకు పిచ్చిదానా. పెళ్ళయ్యేదాకానే ఈ బులబాటం అంతా. ఆ తర్వాత నా ఇల్లు నా సంసారం అని వేలాడుతుంది తప్ప మనల్ని ఎందుకు పట్టించుకుంటుంది చెప్పు. ఆడపిల్ల ఎప్పటికైనా ఆడపిల్లేనే. ఆయన స్వరంలో కదిలిన నిస్పృహకి కసురుకున్నట్టు చూసిందామె. అక్కడికి మీరేదో భవిష్యత్తు చూసొచ్చినట్లు మాట్లాడతారేంటి? మన ఆనందిని అందరిలాంటిది కాదు. ఇంతకీ వెళ్ళిన పనేమైందో చెప్పకుండా ఏదేదో చదువుకొస్తారేంటి? పెళ్లిళ్ళ పేరయ్యని కలిశారా? ఏలూరు సంబంధం గురించి వాకప్ చేశారా? చేశాన్లే, వాళ్ళకి ఇంత మూట కావాలంట, చేతులు ఎడంగా చాచి చూపిస్తూ అన్నాడు. అమ్మాయి అమెరికాలో వేల డాలర్లు సంపాదిస్తుందని చెప్పకపోయారా? చెప్పకుండా ఎలా ఉంటానే? చెప్పాను. మా అబ్బాయి సంపాదిస్తున్నాడుగా అని ఇంత పొడుగు సాగదీశారు. మరింకెందుకంట అంత కట్నాకలి? కొడుకు రెక్కల మీద నమ్మకం లేదటనా? మన కంఠశోషగాని మన గోడు వాళ్ళకెందుకు పడుతుంది? కొడుకును కన్నా భాగ్యవంతులాయే. మీ డొంక తిరుగుడు కబుర్లాపి సూటిగా చెప్పండి, విసుక్కుంది. మన తదనంతరం సంక్రమించి ఇల్లు సంగతి పక్కన పెట్టి ఇప్పుడు ఎంత ముట్ట చెప్తారని రొక్కించి మరీ అడిగారు. అందుకనే కట్నం అడిగే సంబంధం చూడొద్దని అమ్మాయి తెగేసి చెప్పింది. చెప్పడం తేలికేనే, గుండెల మించి బరువు దించుకోవడం చాలా కష్టం. అసలు తప్పు మనలో ఉంచుకుని వాళ్ళని వీళ్ళని నిందించడం ఎందుకులే. మనమేం తప్పు చేశాం? ఆడపిల్లని కనడమా? అది మన చేతుల్లో ఉందా? ఉంటే అంతా కొడుకుల్నే కంటారు. ఇంకప్పుడు వారి పెళ్ళిళ్ళకి ఆడపిల్లలు ఎక్కడ దొరుకుతారు చెప్పండి? నిలదీసింది విద్య. అది కాదే, మొదటి నుంచి అన్నీ తప్పులే చేస్తూ వచ్చాం. బాగా చదువుతుంది, ఎంసెట్లో మంచి ర్యాంకు తెచ్చుకుందని గొప్పగా ఇంజనీరింగ్ చదివించాం. ఊళ్ళోని కాలేజీలో ఏ డిగ్రీయో చదివించి ఉంటే హీనపక్షం ఐదు లక్షలు మిగిలేవి. దాన్ని ఏ స్థలం మీద పెట్టినా ఇప్పుడది ఇబ్బడి ముబ్బడిగా పెరిగి మనల్ని కట్నం గండ నుంచి గట్టెక్కించేది. సర్రున తాచులా లేచింది విద్య. చాలేండి, పెద్ద చెప్పొచ్చారు. చదువుల సరస్వతి చేత బిఏలు బీకాములు చదివిస్తారా? మన కడుపున పుట్టిన ఒక్కగానొక్క బిడ్డకి మీరు చేసే నిర్వాకం ఇదా?
నిస్సహాయంగా చూశారు నారాయణరావు. బీటెక్తో మంగళం పాడినా ఇంత లోతు ఊబిలోకి కూరుకుపోయేవాళ్లం కాదే. గోల్డ్ మెడల్ తెచ్చుకుందని అమెరికాలో ఎంఎస్ చేస్తానని ఉత్సాహపడితే అడ్డు చెప్పలేకపోయాం. లేకపోతే పల్లెలోని పిత్రార్జితం, పీఎఫ్, సేవింగ్స్ మిగిలేవి కావు. రంగరంగ వైభోగంగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించేవాళ్లం కదూ. ఏలినాటి శనేదో నెత్తికెక్కి కూర్చుని మనకు ముందు చూపు లేకుండా చేసింది. ఆయన గాఢంగా నిట్టూర్చేసరికి ఆవిడ అరికాలి మంట నెత్తికెక్కింది. ఇంక సరిపెడతారా మీ మంత్రాలు? అక్కడికి పిల్ల చదువు ఖర్చంతా మీరే భరించినట్టు మాట్లాడతారేంటి? స్టైఫండ్ తెచ్చుకుంది. పార్ట్ టైం జాబ్ చేసింది. ఏడాదిన్నరలోనే ఎంఎస్ పూర్తి చేసేసి ఉద్యోగంలో చేరింది. చేరిన మూడు నెలల్లోనే ఇంటి మరమ్మతులు చేయించింది. మీకు నాకు సౌకర్యంగా ఉండేట్లు ఏర్పాట్లు చేసింది. నాకు తెలియక అడుగుతాను, అదంతా ఎలా మర్చిపోయారండి? బుగ్గలు నొక్కుకుని మరీ ప్రశ్నించింది విద్య. చేసింది చేయలేదనడానికి నాది నోరు కాని తాటిపట్టి కాదే. మన అత్యవసర మెడికల్ ఖర్చుల కోసం ఐదు లక్షలు ఫిక్స్డ్లో వేసింది. ప్రతి ఏటా తన ఖర్చుతో మాస్టర్ చెకప్ చేయిస్తుంది. అమెరికా చూపిస్తాను రండి రండంటూ పోరటం లేదు. మీ విమాన సరదా తీరుస్తానంటుందని ఎన్నిసార్లు మురిసిపోలేదు. నేనిప్పుడేమీ కాదండం లేదే. అమ్మోరమ్మలా నా మీద పడతావేంటి? దాని నెత్తిన నాలుగు అక్షింతలు వేశాక వెళ్తే ఏకంగా దాని కాపురం చూసినట్టు ఉంటుందని ఏవో వంకలు పెట్టి వాయిదా వేస్తున్నాను. నేను విమానం ఎక్కడం కోసమైనా త్వరగా పెళ్లి కుదిరితే బావునని ఎన్నిసార్లు భగవంతుని ప్రార్థించానో నీకేం తెలుసు? అమ్మాయి పెళ్లి కన్నా మీ సరదా ఎక్కువైందన్నమాట. హవ్వ అని ఇంకేదో అనబోతుంటే ఆయన సెల్ మోగింది. విద్య ముఖం చాటంతయ్యింది. శుభం, ఆ ఏలూరు వాళ్లే మనసు మార్చుకుని ఫోన్ చేసుంటారు. త్వరగా చూడండి, మ్యారేజ్ బ్యూరో నుంచే. కాల్ తీసుకున్నారు నారాయణరావు. మంచి మ్యాచ్ ఉంది, మీ ఫోన్ నెంబర్ ఇమ్మంటున్నారు. మీతోనూ మీ అమ్మాయితోనూ మాట్లాడతారంట. ఇమ్మంటారా సార్? వాళ్ళ గురించేమీ ఎంక్వైరీ చేసుకోకుండా ముందే మా అమ్మాయి నెంబరు ఎలా ఇస్తాం? ముందు వాళ్ళ నెంబరు మాకు ఇవ్వండి, మేం మాట్లాడతాం. మీరు వాళ్ళతో మాట్లాడినా వాళ్ళు మీతో మాట్లాడినా ఒకటే కదా సార్. మీరైనా వారైనా సంబంధం కలుపుకోవాలనే కదా సార్. ఒక నిమిషం తటపడాయించి సరే ఇవ్వండి, ఈలోగా వాళ్ళ ఐడి నెంబర్ మాకు పంపితే అబ్బాయి ఫోటో వివరాలు చూస్తూ అన్నాడు. ఏ ఊరి వాళ్ళంట? అబ్బాయి ఏ స్టేట్లో పనిచేస్తున్నట్ట? వీసా ఎప్పటిదాకా ఉందట? ఆత్రంగా అడిగింది విద్య. కాస్త గుర్రాన్ని కట్టేసి ఇన్ని నీళ్లు తెచ్చి నా ముఖాన కొట్టు. ఈలోగా వారి పుట్టుపూర్వోత్తరాలు, జాతక చక్రాలు తిరగేస్తా. ఆవిడ వంటింట్లోకి వెళ్ళింది. ఆయన ఐప్యాడ్ అందుకున్నారు. చూసారా, ఆఖరికి అమ్మాయి పెళ్లి సంబంధం చూడ్డానికి కూడా అమ్మాయి పంపిన ఐప్యాడ్ను ఉపయోగిస్తున్నారు. మంచినీళ్ల గ్లాస్ అందిస్తూ నవ్వింది విద్య. ఇద్దరూ కలిసి ఆ అబ్బాయి ఫోటో పరీక్షగా చూశారు. ఈడు జోడు బావుంటుంది. వెంకటరమణుడి దయవల్ల ఈ సంబంధం కుదిరితే తిరుపతి వెళ్ళి స్వామిని దర్శించి వద్దామండి గోముగా అంది. తొందరపడి ఖర్చు మొక్కులేం మొక్కకు అంటూ వివరాలు తిరగేసి అన్నారు నారాయణరావు. వాళ్ళు పేర్కొన్న అంశాల ప్రకారం చూస్తే అంతా సానుకూలంగానే ఉంది. కానీ వీలెన్ని గొంతెమ్మ కోరికలు కోరతారో. ఈసారి నేను మాట్లాడతాలేండి. మా లక్ష్మీదేవినే మీ ఇంటికి పంపిస్తుంటే మీకు ఇంకేం కావాలని దబాయించి అడుగుతాను.
అది సరేగాని ముందు అబ్బాయి ఫోటో వివరాలు అమ్మాయికి పంపించేయండి. ఈ సంబంధం ఆనందినికి నచ్చేలా చూడు వెంకట్రమణ. కళ్ళు మూసుకుని చేతులు జోడించింది. అంతటితో ఆగు. నచ్చాల్సింది మనమ్మాయికి కాదు, మగ పెళ్లివారికి. అలాగని చెప్పి హుండీలో అంత వేస్తాను ఇంత వేస్తానని మొక్కకు. అసలు మన పిచ్చిగాని భగవంతుడికేం కావాలి? భగవంతుడు ఇచ్చేవాడే గాని పుచ్చుకునేవాడు కాదు నచ్చచెప్పే ధోరణిలో అన్నారు. ఇంక మీ ప్రవచనాలు ఆప్తారా? కోపంగా చూసింది. ఆపకేం చేస్తాను? ఉన్నమాట అంటే ఉలికెక్కువని అప్పగించిన సామెతలు చాలుగాని ఆనందినికి పంపారా లేదా? పంపాను పంపాను. ఇప్పుడు అమెరికాలో టైం ఎంత అయ్యిందంటే గోడగడియారం వంకే చూసి లెక్కలేస్తుంటే అర్ధరాత్రి టకీమని చెప్పారాయన. వాళ్ళకి త్వరగా తెల్లారితే బావుణ్ణు. వెంటనే డ్యూటీలో చేరమని సూర్యుడికి ఫోన్ చేసి చెప్తాన్లే. వెటకారాలకేం కొదవలేదు. అన్నట్లు మీకు చెప్పానా, మా వదిన ఆడపడుచు మరిది కూతురికి అమెరికాలోనే పెళ్లి చేశారట. ఇక్కడికన్నా కూడా ఎంతో సాంప్రదాయబద్ధంగా చేశారట. అక్కడ మన తెలుగు పురోహితులు చాలామంది ఉన్నారటండి. ఇంతకీ నువ్వు చెప్పదలుచుకున్నదేంటి? వాళ్ళకి మనకి నచ్చితే మనము అమ్మాయికి అమెరికాలోనే పెళ్లి చేసేద్దామండి సంబరంగా అంది విద్య. బంధువులు మిత్రులు లేకుండా ఎవరూ లేని వాళ్ళలా లిక్కులిక్కుమంటూ పది మందితో పెళ్లి చేసేద్దామా? నేను ఒప్పుకోను. ఏదో మాట వరుసకంటే అంత ఇదైపోతారెందుకు? ఆ మాత్రం అనే స్వాతంత్రం కూడా నాకు లేదు. సనుగుతూ లేచి వెళ్ళిపోయింది. సాయంత్రం దాకా కింద మీద పడుతూనే ఉన్నారిద్దరు. అన్నీ అంతా కూతురు పెళ్లి గురించే. ఆనందిని కాల్ చేసేదాకా ఆగలేక వాట్సాప్ కాల్ చేసి మెయిల్ చూడమన్నారు. చూసి చెప్పేలోగా మళ్ళీ ఫోన్ చేశారు. మీకు నచ్చిందా నాన్న? ముందు నీ అభిప్రాయం చెప్పు తల్లి. నాకు కొన్ని షరతులున్నాయి. వాటికొప్పుకుంటే అప్పుడు నా అభిప్రాయం చెప్తాను. చూడు ఆనందిని, కాలం ఎంత మారినా కొన్ని పద్ధతులు సాంప్రదాయాలు మారవు. పైగా పెళ్లి అబ్బాయిలకు అనుకూలంగా ఉన్న మార్కెట్. ఆ సంగతి మనం మర్చిపోకూడదు. ఎప్పటికైనా ఆడపిల్ల ఆడపిల్లే, అణిగి ఉండాల్సిందే. ఆడపిల్లను కన్నందుకు మేము తలంచుకుని చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. ఆడపిల్ల ఎంత సంపాదిస్తున్నా తన స్థానం మగాళ్ళ తర్వాతే. ఆ పద్ధతులెందుకు మార్చకూడదు? మారవు గనుక. ప్రయత్నించడంలో తప్పులేదు కదా నాన్న. అంతా అయోమయంగా ఉంది తల్లి. అసలే కట్నాల గోలకి బిక్కచచ్చి ఉన్నాం. నువ్వింకా షరతులంటే అసలు నీకు పెళ్లి చేయగలమా అని భయమేస్తుంది. కాస్త మా పరిస్థితి అర్థం చేసుకో ఆనందిని. ఎవరికిష్టం ఉన్నా లేకపోయినా కాలం ముందుకే మునుముందుకే ప్రవహిస్తుంది నాన్న. నా అభిప్రాయాలను గౌరవించేవారు చాలామంది ఉంటారు. మనం చేయాల్సిందల్లా నిరీక్షించడమే. ఇప్పటికే కాళ్ళు లాక్కొచ్చాయి తల్లి అందామనుకునే మింగేశారు నారాయణరావు. మళ్ళీ కొత్త పాటేంటండి? మొన్నటిదాకా అబ్బాయి అమెరికాలోనే ఉద్యోగం చేస్తుండాలి, తను ఉద్యోగం చేయడానికి అంగీకరించాలి అని పాట పాడింది. ఇప్పుడేమో కలవరపడుతూ అంది విద్య. నువ్వేం ఇదవ్వకు. మనకన్నా ఎక్కువ చదివింది, ఎక్కువ దేశాలు చూసింది. తన ఆలోచన ఏంటో మెల్లగా తెలుసుకుందాంలే. మీరేమీ అనుకోనంటే ఒక మాట.
తను పెళ్లి చేసుకెళ్ళిపోతే రేపు మనల్ని చూసేవారెవరూ ఉండరని ఆలోచిస్తుందంటారా? కొంపతీసి అసలు పెళ్ళే వద్దనదు కదా కర్మ. భయం భయంగా చూసింది. అలాంటి భావం ఉంటే పెళ్లి సంబంధాలు చూడ్డానికెందుకు ఒప్పుకుంటుంది చెప్పు? అయినా కన్నవాళ్లం గనుక పిల్లలంటే మనకెంతో మమకారం ఉంటుంది. వాళ్ళకి మన మీద లాంటిదే ఉండాలనేం లేదుగా. ఈ కాలపు పిల్లలంత స్వార్థపరులెక్కడా ఉండరు. మా పెద్దన్నయ్య కొడుకుల గురించి ఇందాక నువ్వే చెప్పావుగా. ఆవిడ సజల నేత్రాలతో భయాందోళనతో భర్త వంక చూసింది. పిమ్మట మౌనంగా కళ్ళు తుడుచుకుని ముక్కు చీదింది. అమెరికా నుంచి మ్యారేజ్ బ్యూరో వారు చెప్పిన సంబంధం వాళ్ళు ఫోన్ చేశారు. తమ గురించి, తమ కుటుంబం గురించి చెప్పి అన్నారు నారాయణరావు. మాకు ఆనందిని ఒక్కతే సంతానం. మాకున్నదంతా తనదే. కట్న కానుకలివ్వలేం గాని పెళ్లి ఘనంగా జరిపిస్తాం. మాకు ఆస్తిపాస్తులకు లోటు లేదు. మీ దగ్గర నుంచి మేమేమీ ఆశించడం లేదు. మనం మనం కలిసి మాట్లాడుకుంటే బావుంటుంది. మేం మొన్ననే అమెరికా వచ్చాం. మీరు రాకూడదు? మా వాణ్ణి చూసినట్టు ఉంటుంది. అన్నీ ముఖాముఖి మాట్లాడుకోవచ్చు. ఉభయులకు నచ్చితే ఇక్కడే తాంబూలాలు మార్చుకోవచ్చు. ఆ మాటలు అమృతపు సోనాల్లా అనిపించాయి. ఎగిరి గంతేశారు. మాకు వీసాలున్నాయి. అమ్మాయితో మాట్లాడి ఏ మాట చెప్తాం. లైన్ కట్ చేస్తూ విద్యను పట్టుకుని డాన్స్ వేశారు. పెళ్లి గడియలు గునగున నడుచుకుంటూ వచ్చేశాయే. మీ సంబరం సంతకెల్లా. మీకేమొచ్చినా పట్టలేం కదా ముసిముసిగా నవ్వింది విద్య. వారి మాటలను బట్టి చూస్తుంటే చాలా మక్కువగా ఉన్నట్టే ఉన్నారు. ఉండరు? మన అమ్మాయిది మహాలక్ష్మి కళ. ఇంకేం? ఎలావోలా అమ్మాయిని ఈ సంబంధానికి ఒప్పించే పూచి నాది అందామె. అన్నట్లుగానే ఆనందినితో మాట్లాడి ఫ్లైట్ టికెట్లు బుక్ చేయించేసింది. మరి పది రోజులు తిరగకుండానే అమెరికాలో అడుగుపెట్టారు నారాయణరావు దంపతులు. ఇటు ఆనందిని, అటు అబ్బాయి నరేష్ ఇద్దరూ కూడా న్యూజెర్సీలోనే ఉంటున్నందున వెంటనే రెండు కుటుంబాలు కలిశాయి. అబ్బాయి అమ్మాయి విడిగా మాట్లాడుకుని ఓకే అనుకున్నారు. ఇంక మేం మాట్లాడుకోవాల్సిందేం లేదు, మమ అనేస్తాం అన్నారు నరేష్ తండ్రి. నేను మీతో కొంచెం మాట్లాడాలి అంకుల్ అంది ఆనందిని. నారాయణరావు విద్య భయాందోళనతో చూశారు. వారించాలనుకునే లోపునే ఆమె నోరు తెరిచింది. పెళ్లితో నా గోత్రం మారుతుంది ఓకే, కానీ మా ఇంటి పేరు మాత్రం మార్చుకోను. అది నా పుట్టింటి వారి వంశానికే కాదు, నా వేళ్లకు గుర్తు. పెద్దాయన కొడుకు వంక చూశారు. ఇవాళ రేపు అంతా అలాగే చేస్తున్నారు డాడ్. సర్టిఫికేట్లలో, పాస్పోర్ట్లో పేరు మార్చుకోవాలంటే చాలా తతంగం ఉంది. చాలా ట్రబుల్ పడాలి. ఓకే అమ్మాయి, అలాగే కాని. ఇంకో ముఖ్య సంగతి, పెళ్ళయ్యాక మా అమ్మా నాన్న మాతోనే ఉంటారు. వారికి నేనే అన్నీను. నారాయణరావు కంగారుగా లేచి ఏదో చెప్పబోతే ఆపేసింది కూతురు. వాళ్ళు తర్జన భర్జనలు పడ్డారు. మాకింకో ఇద్దరు అబ్బాయిలున్నారు. ఇల్లు వ్యవసాయము వదిలి మేమిక్కడికి ఎలాగూ రాలేం. మీరు వీళ్లతో కలిసి ఉంటానంటే మాకంతకంటే సంతోషం ఉండదు. ఉద్యోగస్తులైనా వీళ్లకే కాదు, మనవలకి మనవరాళ్ళకి కూడా సపోర్ట్గా ఉంటామంటే ఎందుకు కాదంటాం. కానొక్కటే బాధగా ఉంది. దిగులుగా ముఖం పెట్టారు. ఉలిక్కిపడి గుటకలు మింగుతూ చూశారంతా.
ఆనందిని చూశాక మాకు అమ్మాయిలు లేరే అన్న బాధ తొలిచేస్తుంది. నేను మీ అమ్మాయినే అంకుల్ డాడీ. ఆనందిని మాటలకు నవ్వులు ప్రతిధ్వనించాయి. భోజనాలయ్యాక అందామె. మధ్యాహ్నం న్యూయార్క్ వెళ్తున్నాం. మా అమ్మానాన్నలకు వరల్డ్ ట్రేడ్ సెంటర్ని చూపించాలి. మీరు రాకూడదా అంకుల్? న్యూయార్క్లో చూడాల్సినవి ఇంకెన్నో ఉండగా అదే ఎందుకు? నరేష్ అడిగాడు. నాన్నలు మొదట చూడాల్సిందదే. కొన్నింటిని కూలిస్తే తప్ప కొత్తవి కట్టలేం. కొన్ని ధ్వంసమైతే తప్ప కొత్త నిర్మాణాలు పురుడు పోసుకోవు. పద్ధతులు, పడికట్లు, సాంప్రదాయాలు కూడా అంతే. ఒప్పుకుంటావా నాన్న? నువ్వు బెత్తం పుచ్చుకుని మరీ చెప్తుంటే తలూపక ఏం చేస్తాను తల్లి. మళ్ళీ నవ్వులు పువ్వులు కురిశాయి. అంతా కలిసి న్యూయార్క్ వెళ్లారు. డబ్ల్యూటీసీ అగ్రభాగంలోని న్యూయార్క్ నగరాన్ని చూపిస్తూ వివరాలు విశేషాలు చెప్పింది ఆనందిని. అక్కడ ఇంకో తెలుగు కుటుంబం కలిసింది. మా అబ్బాయి పుణ్యమా అని అమెరికా చూస్తున్నాం. మీకు మీ అబ్బాయి చూపిస్తున్నాడా? అవునంటూ తలాడించి ఆనందిని పిలిచారు నారాయణరావు. ఇదే మా కొడుకు. ఆయన కళ్లల్లో చిందేసిన గర్వం కాదు, పుత్రికోత్సాహం చూసి విద్యే కాదు అక్కడున్న వారంతా ఎంతో ముచ్చట పడిపోయారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.